తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గుళ్ళో దేవుడిపై భక్తి సర్వసాధారణం, ప్రసాదంపై భక్తి అసాధారణం. ఇలాంటి మాటలు తిరుపతి laddu తిన్న తర్వాతే బహుశా పుట్టి ఉంటాయి. కొన్ని శతాబ్దాలుగా తిరుపతి laddu ప్రాశస్త్యం ఆ స్థాయిలో పెరిగింది. అసలు ఈ సంప్రదాయం ఎలా మొదలైంది? దీన్ని ఎవరు పెంచి పోషించారు? దేశ విదేశాల్లో కూడా ప్రాధాన్యం ఎలా పెరిగింది? మన దేశం ఒక స్టాంపు రిలీజ్ చేసేంత ఘనత ఎందుకు వచ్చింది? జియోగ్రాఫికల్ ఐడెంటిటీ దక్కేంత ఖ్యాతి ఎలా వచ్చింది? తిరుపతి లడ్డూకి ఈ ఖ్యాతి ఏ విధంగా దక్కింది? తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో ప్రథమ ప్రాధాన్యం లడ్డూదే. ఆ laddu రుచి, పరిమళం, ఆస్వాదన అంతటి ఘనమైనది. అందుకే దీనికి జియో ఐడెంటిటీ దక్కింది. అంటే ఈ laddu తయారీ విధానాన్ని ఎవరు అనుకరించకూడదు, అమ్మకూడదు. అసలు తిరుపతి laddu అనే పేరే వాడకూడదు. అంతగా ఈ లడ్డూపై సర్వ హక్కులు శ్రీవారివే. రికార్డుల ప్రకారం శ్రీవారి ప్రసాదానికి దాదాపు 1000 ఏళ్ల చరిత్ర ఉంది. వివిధ శతాబ్దులలో వివిధ రూపాల్లో శ్రీవారి ప్రసాదం భక్తుల ఆకలి తీర్చేది. తిరుప్పొంగం, సుఖీయం, అప్పం, వడ, అత్తిరసం, మనోహరపడి ఇలా రకరకాల పేర్లతో రకరకాల ప్రసాదాల్ని 14, 15 శతాబ్దాల నుంచే ప్రవేశపెట్టారు. వీటిలో వడ తప్ప మిగతావేవి ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం లేదు. దూర ప్రాంతాలకు తీసుకెళ్లేందుకు అనువుగా ఉన్న వడకు ఆ రోజుల్లో ఎక్కువ డిమాండ్ ఉండేది. ఈస్ట్ ఇండియా కంపెనీ సమయంలోనే లడ్డూకి ముందరి రూపమైన తీపి బూందీని ఆలయంలో ప్రసాదంగా ప్రవేశపెట్టారు. 1803 నుంచి శ్రీవారి ఆలయంలో అప్పటి మద్రాసు ప్రభుత్వం ప్రసాదాలు విక్రయించడం ప్రారంభించింది. కాలానుగుణంగా వివిధ రూపాలు మారి ఇప్పుడు మనం చూస్తున్న laddu స్వరూపం 1940లో తిరుపతి లడ్డూగా స్థిరపడింది. శ్రీవారి లడ్డూల్లో 3 రకాలు ఉన్నాయని మీకు తెలుసా? ఒకటి ప్రోక్తం laddu, దర్శనం తర్వాత భక్తులకి అందజేసేది. రెండోది కళ్యాణోత్సవ laddu, కళ్యాణోత్సవం లేదా ఇతర ఆర్జిత సేవలో పాల్గొనే భక్తులకిచ్చే ప్రసాదం. మూడోది ఆస్థానం laddu, ప్రత్యేక ఉత్సవాల సందర్భంగా ప్రత్యేకంగా తయారు చేసే ఆస్థానం లడ్డూకి ప్రాధాన్యం ఉంది. ఆలయంలో వివిధ రూపాల్లో వచ్చేటువంటి గౌరవ అతిథులకి ఇది మాత్రమే ఇస్తారు. దీని బరువు 750 గ్రాములు, అంటే పెద్ద laddu అన్నమాట. ఇందులో ఎక్కువ నెయ్యి, ముంత మామిడి పప్పు, కుంకుమ పువ్వుని ప్రత్యేకంగా వినియోగిస్తారు.
Laddu తయారు చేయడానికి వాడే సరుకుల మొత్తాన్ని దిట్టం అంటారు. ఈ దిట్టం స్కేలుని 1950లో మొట్టమొదటిసారిగా రూపొందించారు. భక్తుల తాకిడిని బట్టి దీన్ని 2001లో సవరించారు. ఇప్పుడు ఈ స్కేలు ప్రకారమే లడ్డూల్ని తయారు చేస్తున్నారు. srivari laddu తయారీలో వాడే దిట్టంలో 803 కేజీల సరుకులకి 5100 లడ్డూలు తయారు చేస్తారు. ఈ దిట్టం కొలత ప్రకారం 5100 లడ్డూల తయారీకి 165 కిలోల ఆవు నెయ్యి, 180 కిలోల శనగపిండి, 400 కిలోల చక్కెర, 4 కిలోల యాలుకలు, 16 కిలోల ఎండు ద్రాక్ష, 8 కిలోల కలకండ, 30 కిలోల ముంతమామిడి పప్పు ఉపయోగిస్తారు. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టు రోజుకి 10 టన్నుల శనగపిండి ఉపయోగించి laddu తయారీ జరుగుతోంది. భవిష్యత్ అవసరాల కోసం రోజుకి 8 లక్షల లడ్డూలు తయారు చేసే సామర్థ్యంతో శ్రీవారి పోటుని తీర్చిదిద్దారు. ఒకప్పుడు కట్టెల పొయ్యిపైనే ప్రసాదాలు తయారయ్యేవి. దాదాపు 40 ఏళ్లుగా ఇక్కడ ఎల్పిజి గ్యాస్ని వినియోగిస్తున్నారు. laddu పోటులో 620 మంది వంటవాళ్లు పనిచేస్తున్నారు. ఒక ఏడాదికి సరిపడా దిట్టం టీటీడీ బోర్డు ఆమోదించిన కాంట్రాక్టర్ల ద్వారా 6 నెలలకి ఒకసారి సరఫరా అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తారు. సాధారణ laddu పరిమాణం తగ్గడం, సరుకుల నాణ్యత పైన చాలా రోజులుగా చర్చ నడుస్తుంది. tirupati లడ్డూకి ఉపయోగిస్తున్న జీడిపప్పు, బెల్లం వంటి పదార్థాలపైన అనేక అనుమానాలు ఉన్నాయి. ఫైనల్గా నెయ్యి విషయంలో వచ్చిన నాణ్యత పరీక్షల ఫలితాలు శ్రీవారి భక్తుల మనసుల్లో గుబులు రేపుతున్నాయి. Tirupati వెంకన్నకి మాత్రమే పేటెంట్ రైట్ ఉన్న లడ్డూకి పట్టిన మకిలిపై స్పష్టత ఇచ్చే బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు ఇదే $1 మిలియన్ క్వశ్చన్.